Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఎర్ర గొర్రెలు అనేటివి ఈ మొత్తం కట్ట అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మనకు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఎర్ర గొర్రెలు ఆయన పంపిస్తూ ఉంటారు వీడియోస్ మనకు. ధరలు కూడా కొద్దిగా తక్కువగానే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. గొర్రెలన్నీ దగ్గరికి వెళ్ళి చూసుకున్నాక బేరాలు అనేటివి చేసుకోవచ్చు మీరు. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి గొర్రెలు మేకలు ఏదైనా మన ఛానల్లో వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఖచ్చితంగా 2 నిమిషాలు వీడియో అనేది ఉండాలా. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి డీటెయిల్స్, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి. సో ఇకపోతే గొర్రెల విషయానికి వస్తే ఇవి మొత్తం 100 గొర్రెలు అనేవి ఉన్నాయి. అలాగే దానికి 15 పిల్లలు అనేవి ఉన్నాయండి. అన్నీ ఎర్ర గొర్రెలు ఉన్నాయనేసి చెప్పినారు. అన్నిటికీ పళ్ళు ఉన్నాయి. మీరు దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క గొర్రెలను చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేసుకోవచ్చు అని చెప్పినారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా ఎన్పి కుంట మండలం గౌనక్పల్లి గ్రామం నుంచి ఈ మొత్తం 100 ఎర్ర గొర్రెలు అనేవి ఉన్నాయి. వాటికి 15 పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి 23,000గా బేరం అనేది చెప్పినారు. రెండు గొర్రెలు వచ్చేసి 23,000గా చెప్పినారు. ఇది మొత్తం 100 గొర్రెలు కొన్న వాళ్ళకి. సో ఆయన చెప్పేది ఏంటంటే అన్నిటికీ పళ్ళు ఉన్నాయి, అన్నీ సూడి మీద ఉన్నాయి. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకునేసి బేరం అనేది చేయవచ్చు. బేరం చేసే అవకాశం కూడా ఉంది అనేసి చెప్తున్నారు. మంచి ధరే అనేసి నేను అనుకుంటున్నాను. 100 గొర్రెలు 15 పిల్లలు జత 23,000 బేరం చేసే అవకాశం అయితే ఎట్టా ఆయన ఉంది అనేసి చెప్తున్నారు. కాబట్టి మీరు వెళ్ళి చూడొచ్చు. గొర్రెలు అయితే పర్వాలేదు అనేసి అనిపిస్తున్నాయి. ఆ బేరానికి ఎర్ర గొర్రెలు అనేటివి మనం చాలా తక్కువ చూపిస్తూ ఉంటాం. ఆ బేరానికి పర్వాలేదేమో అనేసి నాకు అనిపిస్తుంది. మీరు దగ్గరకు వెళ్ళి గొర్రెలను చూసుకున్నాక బేరం చేయవచ్చు. 23,000 అనేది బేరం చెప్తున్నారు. ఒక మంచి ధరకు ఇవి మీకు రావచ్చు. మీరు ఆయన పర్సనల్గా కాల్ చేస్తే ఏదైనా వీడియోస్ పంపిస్తారేమో, లేదా దాంట్లో 50, 60 కావాలంటే ఇస్తారా అనేది నేను ఏ రోజు అడగలేదు ఆయన్ని, ఈ రోజు కూడా అడగలేదు. సో 100 గొర్రెలు అయితే 100 గొర్రెలు 15 పిల్లలు జత వచ్చేసి 23,000 అనేది బేరం ఉంది. బేరం చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది. 23,000 అనేది చెప్పిన్నారండి. Thank you friends.